నమస్కారం, మీ విజయ్ కుమార్ కంట. అనుబంధాలు, ఆప్యాయతలు ఒక ప్రహసనం కాదు, ఎప్పటికీ ఇవి హాస్యాస్పదం కాదు. ఎందుకంటే ఒక్కసారి మన మధ్య బంధాలు తెగితే అవి ఎంత మాత్రం భరించలేనివి, మానసికంగా ఇబ్బంది పెట్టేవి అవుతాయి. అనుబంధాలు పెంచుకున్నప్పుడు వాటిని కాపాడుకోవటానికే ప్రయత్నించాలి. మనస్సు చిందరవందర చేసుకునే ప్రయత్నాలు మంచిది కాదు. చాలా సందర్భాల్లో ఈ అంశాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఎవరితోటి అధికంగా ఉండకూడదు, ఎవరితోటి మితంగా ఉండకూడదు. జీవన సంబంధాల్లో కూడా అటాచ్మెంట్ అనేది ఎంత ముఖ్యమో, అది డిస్ట్రాయ్ అయితే కలిగేటటువంటి మెంటల్ డిస్టర్బెన్స్ గురించి మనం ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండాలి. శుభోదయం, సంక్రాంతి శుభాకాంక్షలు.